Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో ఫూల్ మఖానా ఖీర్ను ఎలా చేయాలో చూపిస్తాను. సమ్మర్లో బాడీ ఎక్కువ నీరసపడిపోకుండా ఇలా హెల్దీ ఎనర్జీ ఖీర్ను ఒకసారి చేసుకొని చూడండి. అప్పటికప్పుడు బాడీకి కావలసిన శక్తిని అయితే అందిస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ ఎనర్జీ ఖీర్ను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ను తీసుకోవాలి. దీనిలోకి హాఫ్ కప్పు పూల్ మఖానాను తీసుకోవాలి. అంటే తామర గింజలు అంటాం కదా, వాటిని తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పులను తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ బాదం పప్పులను కూడా తీసుకొని మూత పెట్టేసి వీటిని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మందపాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దీనిలోకి హాఫ్ లీటర్ పాలను పోసుకోవాలి. ఇక్కడ నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. అది మీ ఆప్షనల్ అండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పాలను మరిగించుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న నట్స్ పౌడర్ని ఈ పాలల్లోకి వేసుకొని కంటిన్యూస్గా కలుపుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకోవాలి. పాలు మరి కాస్త చిక్కబడేంత వరకు ఇలా ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఈలోగా వేరొక స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూను నెయ్యిని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ సన్నగా తరిగిన బాదం పప్పులను వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ సన్నగా తరిగిన జీడిపప్పులను వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్లను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత ఇలాగే ఒక కప్పు ఫూల్ మఖానాను కూడా వేసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని 3 to 4 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పాలు అయితే బాగా చిక్కబడ్డాయి. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పంచదారను వేసుకోవాలి. అలాగే పావు కప్పు మిల్క్ పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ను వేసుకోవటం వల్ల ఖీర్కి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా మిల్క్ పౌడర్ను వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఉండకట్టకుండా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టిన ఫూల్ మఖానా డ్రై ఫ్రూట్స్ నట్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని 1 or 2 minutes పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ను వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలానే ఉండాలి. ఇది ఆరిపోయిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. ఈ ఖీర్ని మనం వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టైనా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్దీగా phool makhana kheer రెడీ అయిపోయింది. ఈ ఫూల్ మఖానాలో యాంటీ ఆక్సిడెంట్స్, న్యూట్రియంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఫూల్ మఖానా కొంచెం తిన్నా కూడా పొట్ట నిండిన భావన కలుగుతుంది. త్వరగా ఆకలి వేయదు. బరువు తగ్గాలనుకునే వరకు చక్కగా సహాయపడుతుంది. బోన్ డెవలప్మెంట్, బ్రెయిన్ డెవలప్మెంట్కి చక్కగా యూజ్ అవుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే డయాబెటీస్ ఉన్న వారికి చాలా మంచిది. సమ్మర్లో బాడీ నీరసపడకుండా ఈ డ్రింక్ కనుక చేసుకొని తాగినట్లయితే ఇన్స్టెంట్గా కావాల్సిన శక్తిని అయితే అందిస్తుంది. ఇంక లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ ఎనర్జీ బూస్టర్ డ్రింక్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.